మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని, ప్రతికూలతల్ని, సమస్యలని, ఆర్థిక సమస్యల్ని, వ్యక్తిగత సమస్యల్ని, కుటుంబ సమస్యల్ని మీరు లెక్క చేయొద్దు. అస్సలు వాటి గురించి మీరు ఆలోచించొద్దు. మీ భవిష్యత్తును గూర్చి, మీ వారి భవిష్యత్తును గూర్చి, మీ పిల్లల భవిష్యత్తును గూర్చి మీరు దిగులు పడొద్దు. ఎందుకంటే పిలిచిన వాడు నమ్మదగిన వాడు, పిలిచిన వాడు నమ్మదగినవాడు, నిన్ను పిలిచిన వాడు నమ్మదగినవాడు, ఏర్పరచుకున్నవాడు నమ్మదగినవాడు. ఆయన అన్యాయస్తుడు కాడు. నీకు ఇవ్వాల్సిన జీవితం ఏదో సిద్ధపరిచే ఉంచాడు. నీ పిల్లలకి ఇవ్వాల్సిన లైఫ్ ఏదో సిద్ధపరిచే ఉంచాడు. ప్రజెంట్ నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూల సమస్యలన్నిటికీ పరిష్కారాలు ముందే సిద్ధపరచబడి ఉన్నాయి. తగిన కాలమందు తప్పనిసరిగా అవి నీకు అందుతాయి. ఖచ్చితంగా వాటిని స్వతంత్రించుకుంటావు. ఈ రోజు నువ్వు పీడించబడుతున్న శోధనలు ఇక ముందు నీకు కనబడవు. నేడు నీవు చూచుచున్న ఐగుప్తీయులను ఇక మీదట నీవు చూడవు. వారు ఎర్ర సముద్రంలో ముంచివేయబడతారు. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూలతలు, వేదనలు, దుఃఖాలు, కృంగుబాట్లు, ఈ రోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి ఆక్రందన అంతా కూడా సముద్రపు అగాధములో బంధించబడ్డట్టుగా అది త్రోసివేయబడుతుంది, ముంచివేయబడుతుంది. మరలా నీకు కనబడని స్థితి, అలాంటి భవిష్యత్తు నీకు రాబోతుంది. దాని గురించి అసలు ఆలోచనే తీసేయి. నువ్వు నిజంగా విశ్వాసివైతే, నువ్వు నిజంగా దేవుని మీద విశ్వాసం ఉంచిన వాడివైతే, ఉంచిన దానివైతే, కలవరము, కంగారు, ఆ దిగులు, ఆ విచారము, అది నీ గురించి కానీ, నీ కుటుంబాన్ని గురించి కానీ, నీ ఫ్యూచర్ కానీ, లేకపోతే నీ పిల్లల ఫ్యూచర్ కానీ, అది ఏ విధమైందైనా కానీ, అది ఏ రూపంలోనన్నా ఉండని, దాన్ని బ్యాలెన్స్ చేయటం నా యేసయ్యకు తెలుసు. దాన్ని మళ్ళా తిరిగి దిద్దటం నా యేసయ్యకు తెలుసు. చేతగానోడు అనుకోవాకు, అసమర్థుడు అనుకోవాకు. ఆయన పరాక్రమశాలి, ఆయన పరాక్రమశాలి, రోషము గల దేవుడు, ఉన్న దేవుడు, నిజమైన దేవుడు. నీ పేరేమో అడుగుతారు వాళ్ళు, చెప్పవయ్యా, ఏం చెప్పాలంటే ఉన్నవాడిని అని చెప్పవయ్యా అన్నాడు. మిగిలిన వాళ్ళు తిప్పలు పడ్డట్టు లేనోడిని కాదు, నేను ఉన్నోడిని అని చెప్పమన్నాడు. ఇతరుల ఆశ్రయాలన్నీ కూడా మృతులు, కానీ ఇక్కడ సజీవుడు, ఉన్నవాడు, ఆదిలో ఉన్నవాణ్ణి, ఆది లేనప్పుడు ఉన్నవాణ్ణి, అంతములో ఉండువాణ్ణి, మధ్యలో ఉండువాణ్ణి, మీరు లేనప్పుడు ఉన్నవాణ్ణి, మీరు లేకుండా ఉన్నప్పుడు ఉన్నవాణ్ణి, మీరు ఉన్నప్పుడు ఉన్నవాణ్ణి, నేను ఉన్నవాణ్ణి. అంటే ఇక్కడ ఏం మాట్లాడుతున్నా అంటే నేను లేనన్నట్టుగా ఏదో అయిపోతున్నారు. నేనున్నా కదా, నేను చెయ్యి వదలలేదు కదా, నేను నిన్ను విసర్జించలేదు కదా.
ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేకయున్నదానా, నిమిషమాత్రము నీ మీద కోపగించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను మరలా సమకూర్చెదను అని నా దేవుడు సెలవిస్తాడు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము చూడండి, అందులో ఏం సెలవిస్తున్నాడో చూడండి. యెషయా గ్రంథం 54వ అధ్యాయము. అన్నీ ఎరిగినవాడు ఆయన. చూడు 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 చూడు, 11వ వచనం చూడు.
11వ వచనం. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదాన,
ఆదరణ కోల్పోయిన దానా.
నేను నీలాంజనములతో
ఇందులో పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. దానా అన్నాడని ఆడవాళ్ళకి మాత్రమే అనుకోవద్దండి. ఇందులో ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్న వాళ్ళలో పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. అయితే సంఘమును సమ్మిళితం చేసి మాట్లాడుతున్నాడు. ప్రయాసపడి ఆదరణ లేక ఉన్నదానా అంటే స్త్రీలకి అన్వయించవచ్చు, జెంట్స్కి అన్వయించవచ్చు. ఆదరణ లేక ఉన్నదానా, నా గతి ఏమిటి, నా పరిస్థితి ఏమిటి, నా స్థితి ఏమిటి అనుకునుచున్నదానా. చదువు.
నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో పునాదులను వేయుదును, మాణిక్యములతో నీ కోట కొమ్మలను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. పైన చూస్తారా, 7వ వచనం చదువు, ఒకసారి 6వ వచనం కూడా చదువు.
నిమిషమాత్రం
నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు,
విడవబడి దుఃఖాక్రాంతురాలై భార్యను పురుషుడు రప్పించిన,
విడవబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించునట్లు
తృణీకరింపబడిన యవనపు భార్యను పురుషుడు రప్పించినట్లు
యెహోవా నిన్ను పిలుచుచున్నాడు.
నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును.
అని
నీ విమోచకుడుకు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభు ఈ మాటల చేత మిమ్మల్ని సంధించుగాక. ఈ మాటలు తీసుకోండి. ఈ మాటలు దేవుడు తన గ్రంథములో మనకు అందిస్తున్న వాక్కులు. ఈవేళ వాటిని మన జ్ఞాపకంలో తీసుకొచ్చి మనకు అందిస్తున్నాడంటే స్పష్టంగా నువ్వు ఏం ప్రార్థన చేశావో, ఎంత ఏడ్చుకుంటున్నావో, నీ తిప్పలేందో, నీ హృదయంలో ఉన్న బాధ ఏందో అంతా నాకు తెలియదు. నాకేం తెలుసు, ఆయనకు తెలుసు. కాబట్టి అది ఆయనే నీతో మాట్లాడుతున్న ఈ మాట, తన గ్రంథములో నుండి డైరెక్ట్గా మాట్లాడుతున్న మాట నువ్వు సొంతం చేసుకో, కృతజ్ఞతలు చెప్పుకో. Thank you lord, ఈ మాట చేత నన్ను దర్శించినందుకు నీకు వందనాలని చెప్పుకో.
ఆమేన్. ఇప్పుడు చెప్తా వినండి. నీ జీవితం ఆయన చేతికి అప్పగించావు. ఏనాడైతే అప్పగించి నీదే భారం ప్రభువా అన్నావో, నీ లైఫ్లోకి ఇన్వాల్వ్ అయ్యాడు ఆయన. నీకు తెలుసో తెలీదో. అంటే వెంటనే అన్నీ నీకు ఫేవర్గా మారిపోతే అప్పుడు ఇన్వాల్వ్ అయినట్టు అనుకుంటావేమో. మారుతాయి ఒకటొకటి ఒకటొకటి ఒకటొకటి. ఏ బరువు ఎంతకాలం ఉండాలో. కొన్నిసార్లు బరువు మనకు సమస్య అయితే, కొన్నిసార్లు బరువే మనల్ని రక్షించిద్దని మీకు తెలుసా? తెలుసా తమ్ముడు? కొన్నిసార్లు బరువు మనకు సమస్య అయితే, కొన్నిసార్లు బరువే మనల్ని రక్షించిద్ది. ఈ మధ్య కొన్ని ట్రీట్మెంట్స్ వేరుగా వచ్చినాయి, కానీ కొన్ని అంతా ఇప్పుడు కూడా కొన్ని చోట్ల జరుగుతూ ఉంది. కాలు ఇరిగిందనుకో దానికి బరువు వేసి కడతారు. ఎంతమందికి తెలుసు? బరువు వేసి కడతారు తెలుసా? చూసారా ఎక్కడన్నా? కట్టుకట్టి బరువు వేస్తారు. ఆ బరువు వేయటం వల్ల అది సెట్ అయ్యిద్ది. ఎవరికన్నా మామూలుగా కాళ్ళకి బరువు కట్టి మామూలుడికి చూపించండి మీరు, వాడికి బాధ, ఇదేందిరా నేనేం పాపం చేశాను రా, నా కాళ్ళకి ఇట్ట కట్టారు. అది విరిగినోడికి ఆ బరువే రక్షణ. సర్కస్ చేసే పిల్లల్ని గమనించండి. ఒక చిన్న పాప ఒక తాడు మీద ఒక వెదురు గడతో నడుస్తూ ఉంటుంది. చూసారా? పిల్ల నడవటమే కష్టమైతే అంతలా గడ వెదురు బొంగ ఆ పిల్ల చేతికిచ్చి దాన్ని పట్టుకొని నడవాలని నువ్వు అంటాడు. నాకు అనిపించింది, తండ్రికి జాలి లేదా, తన బిడ్డే కదా, బిడ్డ తాడు మీద నడవటమే కష్టమైతే అంత పెద్ద వెదురు గడ ఇచ్చాడు, వెదురు బొంగు. ఆ పిల్ల ఎట్లా, ఆ బొంగును ఎట్లా చూసుకోవాలి, కింద కాళ్ళు ఎట్లా నడవాలి? నా చిన్నతనంలో తెలియక. చిత్రం ఏంటంటే ఆ చిన్నది పడకుండా ఆ చిన్నదాన్ని బ్యాలెన్స్ చేసేదా ఆ గడే, ఆ వెదురు బొంగే. అంటే ఆ బరువు అది చూడండి, మీకు కనపడద్దా? అది ఏచ్చు కదరా. సరే సరే వదిలేసేయండిలే, అక్కడ కన్నా ఇక్కడ నాకు కనపడుతుంది. స్తోత్రం, హల్లెలూయా. ఆ బరువే కొన్నిసార్లు మనకు రక్షణాధారం అయిద్ది. మన గొడవ ఏంటంటే మోకాళ్ళు వేసిన కాడి నుంచి నా బరువులన్నీ తీసే, నా బరువులన్నీ తీసే, నా బరువులన్నీ తీసే అంటే పెనుగాలి కొట్టిందనుకో, నెత్తి మీద బరువు ఉన్నోళ్ళు లేచిపోడు. ఏ బరువు లేనోళ్ళు అలా గాలిగా లెగుతారు. మొన్న చైనాలో వరదలు వచ్చి గాలి కొడితే మనుషులు చెట్టు కొమ్మలు పట్టుకొని వేలాడుతూ ఉన్నారు.
అంత భయంకరమైన గాలి వచ్చింది. ఎవరు నెత్తినైతే బరువు ఉందో, ఎవరు వెయిట్లో ఉన్నారో వాళ్ళు లేచిపోలా, గాలికి ఏం కాల వాళ్ళు. పెనుగాలులు కొట్టినప్పుడు మన మీద ఉన్న బరువులే మనల్ని కాపాడుతాయి. మంచు కొండల్లో సాధు సుందర్ సింగ్ గారు నడుచుకుంటూ పోతుంటే తనకంటే ముందు వచ్చిన యాత్రికుడు ఒకడు మంచులో పడి గడ్డగట్టుకుపోయి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు, చచ్చిపోతున్నాడు. సాధు సుందర్ సింగ్ కంటే ముందు ఒక వ్యక్తి వెళ్ళాడు, అతన్ని చూశాడు. ఆణ్ణి బతికించడానికి ట్రై చేస్తే ఈ గడ్డగట్టుకుపోయే చలిలో నేను చచ్చిపోతాను ఈ మంచులో, ముందు నన్ను నేను కాపాడుకోవాలని అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయ్యా నన్ను రక్షించని వాడు కేకలేస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. కానీ అక్కడ అందరికీ ప్రాణ ప్రమాదమే. సాధు సుందర్ సింగ్ గారు కూడా ప్రమాదంలోనే ఉన్నారు ఆ టైములో. మంచు తుఫాన్ లాగా వచ్చేసింది, భయంకరమైన చలి. టిబెట్ ప్రాంతంలో సువార్త చేశాడు ఆయన. ఐడియా ఉంది కదా మీకు సాధు సుందర్ సింగ్ గారు. సాక్ష్యం చదవండి, మంచి పుస్తకం, మండించిద్ది. ఈయన చూసి అరే అని బాధపడి ఈయన దగ్గరకు వచ్చేటప్పటికి, అతని దగ్గరకు వచ్చేటప్పటికి అతను అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతాడు. ఫస్ట్ వచ్చినవాడు అతను దాటి వెళ్ళేటప్పుడు అతన్ని కేకలేస్తాడు. పాపం ఈయన పోయేసరికి వాడి పని అయిపోయి చూస్తే ప్రాణం ఉంటుంది. వెంటనే ఈయన ఆయన్ని భుజాన్ని వేసుకొని ఆ ప్రాంతం నుంచి ముందు అవతల దాటించాలి. వెళ్తూ ఉంటాడు. ఈయన మోసుకొని వెళ్తూ ఉంటే అంత చలిలో ఈ బరువు దెబ్బకి అతనికి చెమటలు పడతాయి. ఆయనకి, సాధు సుందర్ సింగ్ గారికి చెమటలు పడతాయి, వెయిట్ కదా పైన. కొంచెం దూరం పోయిన తర్వాత ఆ చలిగండం నుంచి బయటపడే పరిస్థితి ఉంటుంది. చక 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 ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే కొంచెం దూరం పోతే ఆ దారిలో కాలికి ఓ శవం తగిలిద్ది. ఆ శవం ఎవరిది? చచ్చిపోతాడు అతను. ఆ శవం ఎవరిదంటే ముందు తను తను కాపాడడానికి వెళ్ళాడే అతను. వీడేమో ముందే పడిపోయాడు, వాడు ఇంకొంచెం ముందుకెళ్ళి పడ్డాడు. కానీ ఈ వ్యక్తిని కాపాడాలని భుజాన్ని వేసుకొని ఆ మంచులో నుంచి అతన్ని తప్పించి తీసుకెళ్తున్న సాధు సుందర్ సింగ్ గారు, ఆయన భుజం మీద ఉన్న వ్యక్తి ఇద్దరు బతుకుతారు. ఎందుకో తెలుసా? ఈయన బరువు భుజాన్ని వేసుకొని వెళ్తున్నాడు కదా, ఈ వెయిట్ వల్ల ఆయన బాడీలో వేడి కలిగింది.
ఆ కింద పడ్డ మంచు ప్రదేశం నుంచి పైకి ఎత్తాడు. ఇతని బాడీ నుంచి అతనికి వేడి పాస్ అయ్యి అతను బ్రతుకుతాడు. తీరా గమ్యస్థానానికి పోయేసరికి ఇద్దరు బతుకుతారు. అంటే వెయిట్ అక్కడ సాధు సుందర్ సింగ్ గారిని కాపాడింది బరువు అండ్ దేవుని ప్రేమ. ఈయనలో ఉన్న దేవుని ప్రేమేమో వాడిని కాపాడింది, వాడి బరువేమో ఈయన్ని కాపాడింది. మనం చాలాసార్లు ఫీల్ అవుతాం, ఇది కొంచెం అర్థం చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది మనసు. కొన్ని బరువులు కావాలని మన మీద ఉంచుతాడు దేవుడు, మీకు అర్థం కాదు అది. మన మోకాళ్ళు వేసిన దగ్గర నుంచి నాకు ఆ బరువు తీసే, నాకు ఈ బరువు తీసే, నాకు అది తీసే, నాకు ఈ బరువు తీసే, ఆ బరువు తీసే, అన్ని బరువులు తీస్తే అసలు గాలికి లేచిపోతా వెర్రి మొహమా. ఏ బరువు ఎప్పుడు తీసేయాలో నాకు తెలుసు, నువ్వు ప్రశాంతంగా ఉండు అంటాడు ఆయన. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మీరు ఏ ఏ విషయాల్లో వెయిట్ ఫీల్ అవుతున్నారో, బరువు ఫీల్ అవుతున్నారో, కొంతమందికి బ్రతికే ఒక భారమై ఇబ్బంది పడుతున్నారో, ఓ నువ్వు యాడికో వెళ్ళొద్దు, లోకంలో ఎవ్వరికి ఏం కాదు, నీకేదో అయినట్టు నువ్వు ఫీల్ అవ్వద్దు, లోకంలో మనుషులకి ఎవ్వరికి సంభవించింది నీకే సంభవించినట్టు నువ్వేదో అయిపోవద్దు. సహజంగా లోకంలో ఎట్టి శ్రమలు నెరవేరుతున్నాయో నీ జీవితంలో కూడా ఎట్టివే ఉన్నాయి, కానీ నీకు మించినది ఏది నీకు దేవుడు రానివ్వలేదు, రానివ్వబోడు కూడా. వచ్చినా వాటన్నిటి నుంచి తప్పించుటకు ఆయన నమ్మదగినవాడు. ఆమేన్, ఆమేన్. ఆయన నమ్మదగినవాడు. మన పరిస్థితులను మార్చివేయుటకు సమర్థుడు. మన జీవితాలు ఆయన చేతుల్లో ఉన్నాయి. ఆయన కావాలని కొన్ని బరువులు మన మీద మోపాడు, కావాలని కొన్ని పరిస్థితులు మన జీవితాల్లోనికి రానిచ్చాడు. ఏబుకు చావు రానిచ్చాడా? చంపగలిగాడా ఏబుని సాతాను? ఒక మాట చెప్పు. కానీ రావాల్సిన దరిద్రాలన్నీ రానిచ్చాడు. ఎవరు అనుమతితో వచ్చినాయి అవి? ఏబు జీవితం అంటే దేవుడి చిత్తంలో దేవుడి చేతిలో ఉందన్నయ్య, మన జీవితాలు లేవని మీరు అంటారా? నో. దేవుడికి ఏబెంతో మనం కూడా అంతే. కాబట్టి ఆయన అనుమతి లేకుండా మనకి ఏదో వచ్చింది అనేది లేదు. ఆయన అనుమతి లేకుండా హవ్వ తింటదా పండు? పర్మిషన్ ఇచ్చాడు, తింది. పర్యాసానం ఏంటో చూడని చూపించాడు, తర్వాత లైన్లో తెచ్చాడు. కాబట్టి దేవుని సెలవు లేకుండా, దేవునికి తెలియకుండా, దేవుని పర్మిషన్ లేకుండా మన జీవితంలో ఏ పరిస్థితి సంభవించలేదు, సంభవించబోదు. నేను చెప్తున్నాను, దేవుని బిడ్డవి, 29 సంవత్సరాల క్రితం ఒక స్థలం కొన్నాడు ఒక ఆయన. 29 సంవత్సరాల క్రితం ఒక స్థలం కొన్నాడు. విశ్వాసి, మీలాంటి విశ్వాసి. ఓ చర్చికి వెళ్తాడు. అది కొన్నప్పుడు మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. ప్రభువా, ఈ స్థలం నాకు ఇచ్చావు, ఇది 4-5 సెంట్ల స్థలం, ఇక్కడ నీ మందిరం కట్టబడి ఇక్కడ నీ సేవ జరగాలయ్యా అని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేశాడు. ఎప్పుడు మోకాళ్ళు వేసినా తన ప్రార్థనలో అదొక భాగం అయిపోయింది. చేశాడు. తర్వాత ఆయన పరిస్థితులు ఏవో ఇబ్బందులు వచ్చినాయి. ఇబ్బందులు వస్తే ఆయన పిల్లలు ఆయన కోసమే దాన్ని అమ్మేశారు. వేరే వాళ్ళు కొనుక్కున్నారు. తర్వాత ఇదంతా జరిగి ఆయన ఆ ప్రార్థన చేసి ఇదంతా జరిగి చివరికి ఆయన ప్రభు దగ్గర కూడా చేరాడు. ఆ ప్రార్థన చేసిన ప్రభు దగ్గర కూడా చేరాడు. 29 ఏళ్ళు, దగ్గర దగ్గర 30 ఏళ్ళు అంటే మరి ఉంటాడు ఆయన. అప్పటికే పెద్ద ఆయన భక్తిపరుడు, ప్రార్థన చేశాడు. ఆయన కోసమే దాన్ని అమ్మేశారు. అది వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. 29 ఏళ్ళు గడిచింది. ఆ తర్వాత ఊహించని రీతిలో దాని పక్కనే, ఆ స్థలం పక్కనే ఒక కార్యం జరిగింది. అది ఎవరికి జరిగింది? మనకే జరిగింది. ఒక తిరకాసు జరిగింది. ఓ తిరకాసు మనకే. మనోడు ప్లేస్ కొని మందిరం కట్టాలని వెతుకుతూ ఉన్నాడు. ఒకళ్ళు ఒక ప్లేస్ అమ్మారు. కాగితాలు అవన్నీ చూసుకున్నారు, రిజిస్ట్రేషన్ అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత మందిరం కట్టడం అయింది. మనమే కట్టింది మందిరం. ఓపెనింగ్ కూడా అయిపోయింది. ఒక సభ జరిగింది. ప్రజలు గ్యాదర్ అవుతున్నారు, మంచిగా ఆరాధన జరుగుతుంది. స్తోత్రం చెప్పండి. ఇది ఒక్కటి చెప్పి ఒక చిన్న పిలుపునిచ్చి నేను ముగిస్తా. ఒకసారి అందరూ పక్కన వాళ్ళు పలకరించుకోండి ఒకసారి, అంటే మీరు మత్తులు కాకుండా ఉంటారు. ఇది జరిగింది. అది ఇంకొల్లు అనే ప్రాంతంలో ఆనంద్ సేవ చేసే ప్రదేశంలో జరిగినటువంటి విషయం. ఇక్కడే ఉన్నాడు ఆనంద్ కూడా, బెల్లక్. ఆ తమ్ముడు ఆ చిన్నోడు చేసే సేవ చేసే స్థలంలో జరిగింది అది. ల్యాండ్ తీసుకున్నాం, మందిరం కట్టాం. దేవుని కృపను బట్టి చక్కగా సేవ జరుగుతుంది.
కొద్ది రోజుల తర్వాత ఓ ఫ్యామిలీ వచ్చారు. వచ్చి మందిరం ఏంది మా స్థలంలో కట్టారు అన్నారు వాళ్ళు. మీ స్థలం ఏంది బాబు? ఇది మా స్థలం, ఇదిగో కాగితాలు చూడండి అన్నారు మనోడు. భలే వాళ్ళ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ సర్వే నంబర్ ప్రకారం ఈ ప్లాట్ మీది కాదు బాబు, మీరు కొన్న ప్లాట్ అల్లది అక్కడ ఉంది, ఇది మా ప్లాటు, చూసుకునే పని లేదా? మందిరం కట్టారు, సభ పెట్టారు, ఓపెన్ చేశారు, కూటం జరుపుతున్నారు, ఎవరి స్థలంలో కడతారు? మా దాంట్లో కడతారా అంటే మేము తెల్లబోయాం, ఇదేందిరా అని. తీరా కాగితాలు చూస్తే వాళ్ళ స్థలంలోనే కట్టాం. దేవునికి స్తోత్రం కలుగును. ఏంది నాయన ఆనందం అంటే తేడా పడ్డామన్నా అన్నాడు. ఇంతకు మంది ఎక్కడ ఉందిరా అంటే అదన్నీ ఉందన్నా. ప్రార్థన చేశాం. వాళ్ళతో మాట్లాడితే పాపం వాళ్ళు మంచి మనసు కలిగి, సరేలే అయింది ఏదో అయిపోయిందిలే, దేవుడి మందిరం కట్టారుగా, పర్లేదులే, మీ ప్లాట్ మాకు రాయండి, ఈ ప్లాట్ మీకు రాస్తామన్నారు. మీ ప్లాట్ అనుకొని మా ప్లాట్లో కట్టారు, అయింది ఏదో అయిపోయింది, ఎందుకు గొడవ, సరే ఇక ఆ ప్లాటే రాయండి, చేసేది ఏముంది మరి, ఇక దేవుడు దిగాడుగా, ఏడా దేవుడు దిగాడుగా, ఇంకా ఆయన ఏడ లేపుతాం, సరే అది మీదేది ఉందో అదే మాకు రాయండి, మాది మీకు రాస్తాం అన్నారు. మళ్ళీ పైసా కూడా అదనంగా అడగల, పైసా కూడా అదనంగా అడగల, రాసేశారు. అది రాయడానికి వచ్చినప్పుడు అసలు ఆ ప్లాటు మూలం ఎవరని చెప్పని తవ్వితే ఆయన కొడుకులు చెప్పారు, అయ్యా ఈ ప్లాటు వాస్తవంగా మా నాన్న దేవుడికి కేటాయించిన ప్లాటు, పరిస్థితులు బాగలేక మేము అమ్మాము. ఇప్పుడు మిమ్మల్ని వచ్చి ఇది ఖాళీ చేయమన్నోళ్ళు మా దగ్గర కొన్నోళ్లే, కానీ మా నాన్న ప్రార్థన ఎంత బాగిన్నాడు దేవుడు, వేరే ప్లాటు చూపించి అదన్నీ దీనిలో కట్టించి ఆ భక్తుడు ప్రార్థన చేసిన ప్లాటును దేవుడు స్వాధీనం చేసుకున్నాడు. అలాగని మళ్ళీ ఇచ్చిన వాళ్ళకి అన్యాయం చేయాలి, వాళ్ళ ప్లాట్ వాళ్ళకి కేటాయించాడు. జస్ట్ ఒక చిన్న సమస్యను అనుమతించి తన దాసుని ప్రార్థనకు 29 ఏళ్ల తర్వాత జవాబిచ్చాడు.
దేవునికి స్తోత్రం. ఈ 29 ఏళ్ళు ఎవరో రాలా, ఏమీ కట్టలా అందులో. ఏమర్థమైంది మీకు? ఆశువుగా చేసిన ప్రార్థనలను కూడా సీరియస్గా తీసుకొని తన కాలమందు జవాబిచ్చే రోషము కలిగిన దేవుడు మన దేవుడు. ఆయన పేరేంటి నాయన? దేవ సహాయమట. ఆయనేగా. అదిగో ఆ దేవ సహాయం, దేవుణ్ణి నమ్ముకున్నాడు, అన్యుడిగా ఉండి దేవుణ్ణి నమ్ముకున్నాడు. ఆయన చేశాడు ఆ ప్లాట్లో, ఆయనది అది అవసరాన్ని బట్టి అమ్మేసుకున్నాడు, వేరే వాళ్ళు కొన్నారు. అందులో నుంచి వాళ్ళ చేతుల్లోంచి మళ్ళా భక్తుని ప్రార్థనకు జవాబు. ఆయన అమ్మినా సరే ఎప్పుడు రెడీ చేశాడు ఆయన ప్రార్థనకి జవాబు? 29 ఏళ్ల తర్వాత. అయిపోయిందా? ఇంకొక అద్భుతం చెబుతా. అంటే దేవుడు మన వెనక ఎంత సెన్సిటివ్గా కదులుతాడో, మన ప్రార్థనలకు ఎలా ప్రతిస్పందిస్తాడో అనేది ఒక్కటి మీకు క్లియర్గా అర్థం కావాలని చెప్తున్నాను నేను. బాపట్లలో ఇంకొక సంఘటన, అది ఒక దేవుని బిడ్డే కొన్నాడు అది బాపట్లలో. ఆ ప్లేసు ఆయన కూడా దేవుని కేటాయించాడు. అదైతే దగ్గర దగ్గర 40-50 ఏళ్ళు, 50 ఏళ్ళుది. అక్కడ ప్రార్థన చేశాడు ఆయన, ప్రభువా ఈ స్థలం నాకు ఇచ్చావు, నా తర్వాత నా బిడ్డలు దయిద్ది, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, నా చేతుల్లో అయినా నా బిడ్డల చేతుల్లో అయినా ఈ స్థలంలో నీ మందిరం పడాలి, సంఘం కట్టబడాలి, ఇది నీ సేవకు వాడబడాలి అని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేశాడు. ఆయన తరం అయిపోయింది, ఆయన వెళ్ళిపోయాడు. ఆయన పిల్లలు కూడా పెద్ద వయసు వాళ్ళు అయ్యారు. 50 ఏళ్ళు ఇంచుమించు గడిచిపోయింది. ఇప్పుడు ఈ 50 ఏళ్లలో ఎంతమంది పోయి కొనవచ్చు దాన్ని, ఎన్ని చేతులు మారుండొచ్చు? నేరుగా పోయి మళ్ళీ మనవడే ఎంటర్ అయ్యాడు అక్కడికి, పాస్టర్ ప్రభు కుమార్. పోయి ఆ ల్యాండ్ అడిగితే ఆ ల్యాండ్ వాళ్ళు అమ్మారు. తర్వాత వాళ్ళు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, మందిరం కట్టి అందులో ఆరాధన ప్రార్థన కూటమి జరిగి దేవుని సంఘం నడిపించబడ్డ తర్వాత ఇది మా నాన్న ప్రార్థన, ఇక్కడ ఒక సంఘం కట్టబడాలి, ఇక్కడ ఒక మందిరం కట్టబడాలి, ఇందులో నా దేవుని నామం మహిమపరచబడాలి, అందులో నా దేవుని ఆరాధన జరగాలి అని నా తండ్రి ప్రార్థన. ఈ మాట చెప్పే కొడుకు కూడా పెద్దోడయ్యాడు.
చూసారా మరి? 50 ఏళ్ల తర్వాత తన దాసుని ప్రార్థనకు జవాబు ఇవ్వటానికి ఎంతమందిని పుట్టించాడో తెలుసా దేవుడు? 50 ఏళ్లకు ముందే నన్ను లైన్లో పెట్టుకున్నాడు, ప్రభుకుమార్ లైన్లో పెట్టుకున్నాడు. చిలకలూరుపేటలో ఒకటి తయారవుతాడు, వాని దగ్గర కొంతమంది తయారవుతారు, అందులో ఇతను ఒకడు. వారి ద్వారా నీ ఆశ తీరిద్దిపో అని ఎప్పటి ప్రార్థనకి ఎప్పుడు జవాబు? మర్చిపోతాడా? కొన్ని ప్రార్థనలు సుదీర్ఘకాలం పట్టొచ్చు, కొన్ని ప్రార్థనలు నీ అవసరాన్ని బట్టి విని వెంటనే వినొచ్చు. ఎప్పుడు కూడా నా ప్రార్థన దేవుడు వినట్లేదు, నన్ను పట్టించుకోవటం లేదు, నా పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని ఎన్నడూ నువ్వు అనుకోవద్దు నాయన. నువ్వు మోకాళ్ళుని హృదయ లోతులో నుంచి నువ్వు చేసే ఆర్తధ్వని, కన్నీళ్లతో నువ్వు చేసే ప్రార్థన నా తండ్రి వినకపోవడానికి ఆయన కఠినాత్ముడు కాదు, కన్నీళ్లు చూసి దాటిపోయే దేవుడు కాదు. ఆయన ఖచ్చితంగా నీ కోసం వస్తాడు, నిన్ను కలుసుకుంటాడు, నీ పక్షంగా తన చేతులు సాచి తన కార్యాన్ని జరిగిస్తాడు. వస్తాడు. నీకు కార్యాలు చేయబోయేటప్పుడు ముందే చూపిస్తాడు నీకు, ఇదిగో నీ విషయంలో ఈ పని చేయబోతున్నాను, ఏడ్చావుగా చాలా రోజుల నుంచి, ఇదిగో ఈ కార్యం జరగబోతుంది, సిద్ధపడు అని చెప్పి చూపిస్తాడు. చూపించి మరీ చేస్తాడు నీకు. ఇన్నాళ్ళ నీ కన్నీళ్ళకి, ఇన్నాళ్ళ నీ ఎదురు చూపుకి ఇదిగో జవాబు రాబోతుందని నీకు చూపించి ఆ కార్యం చేస్తాడు. అబ్రహాం దగ్గర కట్టొచ్చి చెప్పి తర్వాత బిడ్డనిచ్చాడు. ఇన్నాళ్ళు ఎదురు చూసావుగా, ఇంకా జరగబోతుంది, నెక్స్ట్ ఇయరే నిర్ణయకాలం వచ్చేసింది, ఇక నెక్స్ట్ ఇయర్లో జరగబోతుంది, ధైర్యంగా ఉండని చెప్పి బలపరిచిపోతాడు. వస్తాడు నీకోసం. ఓకే, ఇక్కడ ఉన్నాళ్ళు, లైవ్లో వింటున్న వాళ్ళు అందరూ దృష్టి పెట్టుకోండి, ఈ విషయాలు హృదయంలో భద్రం చేసుకోండి. ఫైనల్గా నేను మీకు చెప్పకూడదు ఏంటంటే, దేవుడి దగ్గర నీకు కావాల్సినన్ని సిద్ధపరచబడి ఉన్నాయని నేను చెప్పేశాను. ఇక దాని గురించి నువ్వు దిగులు విచారం తీసేసుకో. అది నీ గురించి కానీ, నీ ఫ్యామిలీ గురించి కానీ, వ్యక్తిగతంగా కానీ, ఆత్మీయంగా కానీ, అది ఏదైనా సరే దేవుడు బ్యాలెన్స్ చేసుకుంటాడు. ఓకేనా? ఇంకా దిగులు పడతారా లేకపోతే దాన్ని ఇంకా పక్కన పెడతారా? ఎంతమంది పక్కన పెట్టేశారు, ఇంకా నా గురించి నాకు ఫికర్ లేదు, ఆయన చూసుకుంటాడు, ఆయన ప్రణాళిక. చేతులు ఎత్తండి నిజంగా బరువు దిగితే. ఓకేనా? ఇంకా నెత్తిన పెట్టుకొని ఉన్నారు బరువులు, రైట్. ఒకవేళ నీ మీద ఏదైనా బరువులు ఉంచాడు అంటే అవసరం కాబట్టి కొన్ని బరువులు ఉంచాడు, అవసరం లేనప్పుడు తీసేస్తాడు. కాలు సెట్ అయినాక పద్దాకలు బరువు ఎందుకు? హాస్పిటల్లో పడక మీద ఉండి కాలు సెట్ అయిన దాకే బరువు.
అట్లా కాలు పైకి ఉండాలి, ఉండాలంటే ఉండదు. మరి మధ్యలో ఏదో పైప్ లాంటిది వేసి అటుపక్క బరువు వేస్తాడు, అప్పుడు ఈ కాలు అలా ఉంటుంది. దేవునికి స్తోత్రం. కాలు ఎముక సెట్ అయిందనుకో బరువు తీసేస్తాడు. అట్లాగే నిన్ను కొన్ని విషయాల్లో సెట్ చేయడానికి కొన్ని బరువులు నీ మీద ఉంటాయి. అవి సెట్ అయినప్పుడు ఉంచమన్నా ఉంచడు. నీ భారాలన్నీ కొట్టివేస్తానని వాగ్దానం చేశాడుగా. అంతేగాని డాక్టర్ గారు అయ్యా ఇక జీవితాంతం ఈ బరువు వేసుకొని ఈడుచుకుంటే ఇది గాడికి కాళ్ళు ఉన్నా ఒకటే పోయినా ఒకటే సార్, ఈ బరువు వేసుకొని ఎట్ట నడుస్తాను సార్, నాకు అర్థం కాదు. ఇక ఒక అడుగు వేయాలా బండ లాక్కోవాలా, ఇంకొక అడుగు వేయాలా ఆయన బరువు లాక్కుంటా ఉండాలి. ఇది పాప భారం లాగా నా బతుకంతనే. అట్లా ఏడిగా డాక్టరు ఎముక అతుక్కున్న దాకే సెట్ అయితే బరువు ఉండదు. పెనుగాలి వీచినప్పుడే బరువు కాపాడుతుంది. బ్యాలెన్స్ అవసరమైనంత వరకే బరువు, బ్యాలెన్స్ చేసే పని అయిపోయిన తర్వాత బరువు తీసేస్తాడు. చిన్న చిన్న విషయాల్లోనే నీకు అవసరమైన సందేశం ఉంటుంది బిడ్డ. అది అర్థమైతే, అర్థమైందా నీకు? సంతోషం.